అన్నది.
ఈ రోజు మేడే కార్మికుల దినోత్సవము. ఇది కష్టపడి సాధించుకున్న రోజు. ఇక్కడ రామాయంపేట పట్టణంలో మాత్రము మరి బానిసత్వంగా మున్సిపల్ కార్మికులు చేస్తూరు, చేపిస్తూరు. ఈ రోజు ఒక్క కార్మికుడు కూడా పని చేయొద్దు. పొద్దున్నే మరి గ్రామంలో రామాయంపేట పట్టణంలో చెత్త తీపిస్తూరు. ఇది చాలా బాధాకరమైన విషయము. ఈ కార్మికుడికి స్వేచ్ఛ రాలేదు. ఇప్పటికే బీజేపీ గవర్నమెంట్ 4 కోట్లను తీసుకొచ్చి కార్మిక చట్టాలను లేకుండా చేస్తుంది. అది ఇక్కడ అమలు చేస్తే మాత్రము అమలు చేసినట్టే అనిపిస్తుంది. ఇది అమలు చేస్తే మరి బాగుండదు. అందరు కార్మికులు కూడా పెద్ద ఎత్తున మరి ఉద్యమానికి సిద్ధమైతారు. భవిష్యత్ గతంలో ఈ పోరాటం చేసి మేడే ఎవరైతే సాధించుకురో అదే రకంగా పోరాటం చేయడానికి కూడా సిద్ధంగా ఉంటారు కార్మికులు. అదే రకంగా ఈ 3, 4 రామాయంపేట పట్టణంలో 15వ జిల్లా మహాసభ జరుగుతుంది. కార్మికులందరూ పెద్ద ఎత్తున పాల్గొనాలని చెప్పి సిఐటియుగా.